మీరు రెండో పెళ్లి చేసుకున్నారనుకోండి. ఆయన మీరు ఎలా బతుకుతారు? మరి ఆయనకి ఇన్‌కమ్ ఉండాలి కదా! ఎంతో కొంత ఇన్‌కము.
నాకు 10 కోట్లు ఆస్తి ఉందండి.
మీకు.
మా కూతురికి 39 కోట్లు కట్నం ఇచ్చాం. అయినా నాది నా షేర్ నాకుంది. దాంతోటి హ్యాపీగా ఉంటాం.
అయితే ఆయనకి ఆదాయం లేకపోయినా పర్వాలేదు.
నన్ను చూసుకోవాలి.
బాగా చూసుకోవాలి.
ఆదాయం ఉండకూడదని ఏం లేదు.
ఓకే. హ్మ్.
నేను అనుకుంటున్నా ఆయన్ని కొంచెం అంటే మంచి బొటిక్ ఒకటి స్టార్ట్ చేస్తే, మార్నింగ్ అంతా ఆయన చూసుకుంటారు.
హ్మ్.
ఈవినింగ్ 5 to 6 నేను బొటిక్ చూసుకుంటా. మళ్ళీ తర్వాత ఆయనొచ్చి చూసుకుంటారు. అట్లా ఇద్దరం we will do something creative.
Me caste ఏంటమ్మా?
మేము చౌదరీస్, కమ్మోళ్ళు, పెద్ద కమ్మోళ్ళు.
ఆ! పెద్ద కమ్మోళ్ళు. మీకు అదే క్యాస్ట్ కావాలా? ఎవరైనా పర్వాలేదా?
ఏ క్యాస్ట్ అయినా పర్వాలేదు. అండర్‌స్టాండింగ్.
కాకపోతే మిమ్మల్ని బాగా చూసుకోవాలి.
నన్ను చూసుకోవాలి. నన్నేం అనకూడదు.
హ్మ్.
సినిమాలకెళ్తే ఎందుకు సినిమాలు చూస్తున్నావు అనకూడదు.
హ్మ్.
డ్రెస్సులు ఎక్కువ కొంటున్నావు ఎందుకు అనకూడదు.
హ్మ్.
వారానికో డ్రెస్ కొంటావా? అట్లా అనకూడదు.
హ్మ్. హ్మ్.
స్వీట్లు తింటుంటే.